వేరుకుళ్ళు తెగులు వలన చెట్లు చచ్చిపోతున్నాయి.
Welcome back to Bammagari Muchatlu. మేము ఇక్కడ మెట్టువారిపల్లి గ్రామంలో కౌలు తీసుకుని చేస్తున్నామండి. ఇది ఎంట్రన్స్, తోటలోకి ఎంట్రన్స్ గేటు. దీని కౌలు 3 లక్షలండి. ఏం కడతాయి, ఎండాకాలం నీళ్లు చాలటం లేదు. చాకిరి తప్పితే ఏం కనిపించట్లేదు. ఇదంతా మా చేను గట్టు. ఆయన రేత్రి బొగులు కష్టపడతాడు. రోజు ఉదయం వచ్చి నీళ్ళు వదలటం, మళ్ళీ వచ్చి వాళ్ళు చూసుకోవటం, నీళ్ళు ఏ చెట్లకు బారుతున్నాయా ఏ చెట్లకు బారట్లేదా. 2 సార్లు కట్టాలండి వాళ్ళకి సంవత్సరానికి. ఎంత చేసినా అప్పులే మిగులుతున్నాయి. రేత్రి బొగులు కష్టపడే వాళ్ళకి డబ్బులు లేవు. ఆఫీస్ రూమ్లో చల్లగా ఏసీలో కూర్చుని ఏదో కొద్దిగా అట్టట్ట నటన చేసే వాళ్ళకే డబ్బులు ఉన్నాయి. అట్లా చాకరీ చేస్తూ ఉంటాడు ఆయన. రోజు వచ్చి నీళ్లు వాళ్ళు తిప్పటం, వాళ్ళు ఒక చెట్టు భారంగానే ఇంకో చెట్టుకు మార్చుకోవటం. ఉదయం సాయంత్రం 2 పూట్ల వస్తాడండి. ఆ నీళ్ళ కాడ వంగు, అక్కడ మడవ కాడ, లేకపోతే నిన్నే తీస్తున్నా వీడియో. నీళ్ళు వాళ్ళు తిప్పుతున్నావు కదా అని. అట్లా అట్లా వాళ్ళు తిప్పుతా చెట్టు చెట్టుకి చూసుకుంటా. ఎంత చాకరీ చేస్తేనో మాకు ఆ 3 లక్షలు రావండి. ఒక సంవత్సరం అప్పు చేసి కట్టాల్సి వస్తుంది వాళ్ళకి. బతకడానికి ఏదో ఒకటి కావాలి కదా. నేను పెద్ద పని చేయలేనండి, మోకాలు నొప్పి వచ్చింది. ఎక్కువ ఆయనే చేస్తుంటాడు పనులన్నీ. కూలాలను పెట్టి కాయలు కొంచితే వాళ్ళు కూలి ఏమో మాకు అంత ఇండి ఎంత ఇండి అని ఇది అవుతారు. కూలికి రావు ఒక్కోసారి కాయలు. ఏదో ఒకటి చెయ్యాలి కనుక చేయటమే. తోటకు కూడా ఏదో ఒక రకంగా తెగులు వచ్చింది. ఎన్నిసార్లు మందులు కొట్టినా ఒక్కోసారి ఆ తెగుళ్ళు పోవు. ఏం చేయాలో అర్థం కాదు.